ఇటు తెలంగాణలో ప్రధాన అంశంగా ఉన్న 10 ఏళ్ల సంబరాలకి తెలంగాణ సిద్ధమవుతోంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా జూన్ 2న సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల ఏర్పాట్లని సీఎస్ శాంతికుమారి పర్యవేక్షించారు. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వేడుకలకు కాంగ్రెస్ సీనియర్ నేత సోనియా గాంధీతో పాటు ప్రముఖులు హాజరు కానున్నారు. దీంతో పెరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ గీతాన్ని ఆవిష్కరించబోతున్నారు. పెరేడ్ మైదానంలో జరిగే పోలీసుల కవాతు వివిధ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్ని నిర్వహించేందుకు వీలుగా పెద్ద ఎత్తున స్టేజీ నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి, 10 ఏళ్ల తర్వాత 10 ఏళ్లు వచ్చిన సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఇటు అధికార పార్టీ అనుకుంటోంది. దానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తోంది?
Thank you Gayatri. Telangana సాధించిన తర్వాత ఇప్పటికీ 10 ఏళ్ళు అయితే పూర్తయింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం దశాబ్ది ఉత్సవాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. ముఖ్యంగా ఈ ఏర్పాట్లను కూడా సిఎస్ శాంతికుమారి కూడా పర్యవేక్షించారు. అలాగే మరొక పక్క ఇదే దశాబ్ది ఉత్సవాలకు కూడా సోనియా గాంధీని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎంతోమంది అమరవీరులు ఈ త్యాగాల వల్ల తెలంగాణను అయితే సాధించుకున్నారు. సుమారు ఇప్పటికి 10 ఏళ్ళు కావడంతో ఇప్పుడు ప్రస్తుతం దశాబ్ది ఉత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే జూన్ 2వ తారీఖుని దశాబ్ది ఉత్సవాలు అయితే జరుగుతాయి. ముఖ్యంగా మొదటగా ఉదయం 9:30కి గన్ పార్క్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా ఏదైతే అమరులకు నివాళులు అర్పిస్తారు. ఆ తదనంతరం అక్కడి నుంచి నేరుగా ఏదైతే పెరేడ్ గ్రౌండ్కి అయితే చేరుకుంటారు. పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఏదైతే ప్రోగ్రాం ఉంటుందో ఈ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే మంత్రులు, అలాగే సోనియా గాంధీ కూడా పాల్గొనున్నారు. మొదటగా ఏదైతే జెండా ఆవిష్కరణ అయితే చేస్తారో ఆ తదనంతరం ఏదైతే స్టేజ్ పైన ప్రసంగిస్తారు. అలాగే మరొక పక్క ఏదైతే తెలంగాణ అధికారిక గీతాన్ని కూడా అక్కడ అప్పుడే రిలీజ్ చేయనున్నారు. ముఖ్యంగా జయ జయ హో తెలంగాణ అనే ఏదైతే అధికారిక గీతాన్ని కూడా ప్రస్తుతం అదే స్టేజ్ మీద అయితే విడుదల చేయనున్నారు. ఆ తర్వాత పోలీస్ కవాతు, అలాగే మార్చ్ ఫాస్ట్, అలాగే మరొక ఏదైతే నృత్యాలు కూడా అక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదనంతరం కూడా అదే గ్రౌండ్లోని అదే సభలోని ప్రస్తుతం సోనియా గాంధీ అలాగే రేవంత్ రెడ్డి కూడా ప్రసంగిస్తారు. ఆ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ ప్రసంగించిన తర్వాత అలాగే పోలీస్ బాసులకు అలాగే మరొక కొంతమందికి కూడా ఏదైతే అవార్డులు ప్రదానం చేస్తారో అవార్డులు ప్రదానం చేసిన తర్వాత కూడా ఒక ఫోటో షూట్ అయితే చేస్తారు. ముఖ్యంగా ఏదైతే ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత సాయంత్రం 6 గంటలకు కూడా ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర మరొకసారి ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు వేడుకలు అయితే జరుగుతాయి. ముఖ్యంగా ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఏదైతే వివిధ స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారో, హస్తకళ కావచ్చు, లేదంటే తెలంగాణ ఉత్పత్తులు కావచ్చు, అలాగే ఫుడ్ స్టాల్, వివిధ స్టాల్స్ను కూడా ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఈవినింగ్ 6:30 సమయంలోని ట్యాంక్ బండ్ చేరుకుంటారు. ట్యాంక్ బండ్ చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ అన్ని కూడా ప్రదర్శిస్తూ మొత్తం పర్యవేక్షిస్తారు. ఆ తర్వాత ఏదైతే అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాటు చేసిన ఒక స్టేజ్ పై కూడా సుమారు 70 నిమిషాల పాటు కూడా ఏదైతే నృత్య కళావేదికలు ఏదైతే నృత్యాలు కూడా చేయనున్నారో, అలాగే మరొక పక్క కాటేదాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కూడా సుమారు 700 మంది అయితే పాల్గొంటారు. ఆ తదనంతరం కూడా ఏదైతే ఆ స్టేజ్ పై ముగిసిన తర్వాత సుమారు ఆ ట్యాంక్ బండ్ అటువైపు నుంచి ఇటువైపు వరకు కూడా ఒక ఫ్లాగ్ మార్చ్ అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో సుమారు 500 మంది అయితే 5000 మంది పాల్గొంటున్నారు. ఏదైతే ఈ ఫ్లాగ్ మార్చ్ జరిగే సమయంలోని తెలంగాణ అధికారిక గీతం జయ జయ హో తెలంగాణ అనే గీతాన్ని పూర్తిగా ఆవిష్కరిస్తారు. సుమారు 13.5 నిమిషాలు ఉన్న ఈ గీతాన్ని ఏదైతే ఈ ఫ్లాగ్ మార్చ్ జరిగే సమయంలో కూడా ఆవిష్కరిస్తారు. ఆ తదనంతరం కూడా ఏదైతే తెలంగాణ ట్యాంక్ బండ్ చుట్టూ కూడా రంగురంగులతో కూడిన ఏదైతే బాణాసంచా కూడా పేల్చనున్నారో. ఆ తదనంతరం కూడా ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే ముగుస్తాయి. ముఖ్యంగా ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఏదైతే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఆవిర్భావ దినోత్సవం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే నిర్వహిస్తున్నారు. అలాగే మరొక పక్క రేపు జూన్ 2వ తారీఖు ఉదయం 9:30 నుంచి కూడా రాత్రి 10 వరకు కూడా కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం జనాలు కూడా ఆ ట్రాఫిక్ ఆంక్షలు ముందుగా దృష్టిలో పెట్టుకొని వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే ట్రాఫిక్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. Gayatri.
Right, thank you for the update.